ఇయ్యద్దే నాదను.
నాది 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 నాది. నాది నాది నాది. నాది. ఇచ్చేనా?
జాని ఇవ్వనని చెప్పు. అస్సలు ఇది అమ్మో ఇచ్చే వరకు వదిలేలాగా లేదు అసలు. మ్యాగీ నీ బొమ్మలు ఇవ్వట్లేదా? Jump Maggie, jump, come on jump.
నాది ఇచ్చేనా? Go. Let's see your Maggie. ఇచ్చేనా?
ఇచ్చేసేలే పాపం ఏడుస్తుంది.
Go.
Maggi నీవే బొమ్మలు ఇవ్వట్లేదా వాళ్ళు? చూడు రెండు, అమ్మో రెండు చూడు అసలు, ఒకటి కాదు రెండు వదలట్లేదు అది. మళ్ళీ ఎక్కడ నువ్వు తీసుకుంటావు అని మ్యాగీ. జాను నువ్వు వెళ్ళవే తీసుకోవడానికి. సర్లే ఇంకా ఆడుకో ఆడుకో మ్యాగీ. నీ బొమ్మలు తీసేసుకున్నావా? తీసేసుకున్నావా Maggi?
Finally.
ఇంకా ఆడుకో, ఇంకా పడుకో, ఇంకెక్కడికి ఎక్కుతున్నావు? ఇంకా దిగు చాలులే, ఇంకా బజ్జుకోపో, పో పడుకోపో, పో మ్యాగీ పో, కొరికింది చాలులే పో పోమ్మా.
లైట్ బంద్ చేయండి.
No light.
ఇచ్చిందా నీ బొమ్మ? బొమ్మ ఇచ్చిందా మ్యాగీ?
ఇయ్యరా.
ఇయ్యలేదు నాకు.
అదిగో ఇంకో బొమ్మ, అదిగో మ్యాగీ ఇంకో బొమ్మ, అదిగో అగో ఇంకో బొమ్మ అక్కడ తీసుకోపో. అగో అక్కడ బొమ్మను తీసుకో, వెళ్ళు. ఇంక నీ బొమ్మలు ఏం లేవులే, దిగు కిందికి. వెరీ గుడ్.
వద్దంటున్నా.
మందేయాల అంటనా, అందుకు అరుస్తున్నావు మ్యాగీ? ఏంటి మందేయాలా ఇప్పుడు నీకు? దిగు మరి, మందేస్తే దిగు, దిగు నానా, దిగు, మందేస్తే దిగు, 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 జంప్ మ్యాగీ. ఇటు తిరుగు.
సగం కూడా వేయలేదంట.
ఇయ్యి ఇస్తాను సారంగి.
నాకు మాగి, నాకు నాకు మాగి, నాకు రా, నాకు వే, నాకు. గుడ్ గర్ల్ మ్యాగీ.
బస్.
నాకు బిస్కెట్ బిస్కెట్.
వేసేసిన మందు ఎంత ఇంట్రెస్ట్గా ఇచ్చుకుంటుందబ్బా మందు.
వన్ ఎంఎల్ కన్నా తక్కువ వేసాను.
ఆకలేసింది మ్యాగీ, ఆకలేసిందా నీకు మందు వేసుకునేసరికి? మందు
కింద పెట్టు.
ఈ టైంలో ఆకలేంది నానా మ్యాగులు.
మైదా ఉండు నాన్న, ఉండే.
కలుస్తూ కలుస్తూ అట్లా చేసి
మ్యాగీ ఆకలేసిందా? అప్ప కావాలా? ఇంకా తింటే అప్ప. నీ పని బాగుంది మ్యాగీ.
నాన్నకి పెడుతున్నారా బొద్దుకి?
పైన పెట్టు. నేను
మ్యాగీ ఆకలేసిందా నానా?
బిస్కెట్లు నాలుగు వేసాను.
లెవెన్ థర్టీ అవుతుంటే ఇప్పుడు ఆకలేసిందా నీకు?
గిన్నె ఖాళీ.
మ్యాగీ అప్ప కావాలా?
వంద అయిపోయినాయి, వంద అయిపోయినాయి.
మ్యాగీ మ్యాగీ అప్పదా? అప్ అయ్యా నీళ్ళు పోయి దాంట్లో జ జగ్గులో తెచ్చి అక్కడ పోయి దప్పికేస్తున్నాయి దానికి. మ్యాగీ అప్ప కావాలా? అగో అప్ప తాగు, ఆ జగ్గులో ఉన్నాయి తీసుకురావే. చూడండి ఉచ్చలు,
అది కూడా తీస్తారంట కామన్ సెన్స్.
ఇదే పని, ఇల్లంతా ఉచ్చలు. కుక్కలు పెంచితే ఇదే గోల.
నాకి అప్ప.
పక్కకెళ్ళు. అప్ప కోసమా తాగడం? నువ్వేంది జాను ఇందులో పోయొచ్చు కదా, డబ్బాలో తెచ్చిపోయి.
నాకి అప్ప, నాకి అప్ప.
మ్యాగీదా అప్ప తాగుదురా, ఇగో అప్ప తాగుదురా.
కాదు.
ఎంత దప్పిగేసినాయి చూడు. మ్యాగీ, ఏందా పట్ట తెచ్చి ఇక్కడ? ఆ? పట్టలు అన్నీ అబ్బెబ్బెబ్బెబ్బే. మ్యాగీ, చీ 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 చీ, తీ జాను, తీ,
ఏంటే?
తీసేవే.
లా.
నా బొమ్మ వచ్చిందని. ఇప్పుడు తీ పట్ట. లైట్ బంద్ చేయి ఫస్ట్.
ఏయ్ ఏయ్ ఏయ్,
ఎన్నిసార్లు తీసుకెళ్తావే నువ్వు ఇక్కడికి? ఆ? చాలే.
మా దొంగ చూపి.